ఇటు సైడ్ చేతులు వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ చేతులు కట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా క్లాత్ ఎట్లున్నా కూడా ఇటు సైడ్ వెనకాల భాగం, ఇటు సైడ్ చేతులు కట్ చేసుకోవాలి. ఇక్కడ వెనకాల మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఒకేసారి రెండు చేతులు కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నువ్వు మార్కింగ్ చేసింది ఉంది కదా, నేను ఇట్లా కట్ చేసాను. ఎట్లా ఫోల్డ్ చేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద ఒక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒక లైన్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇట్లా 1 ఇంచ్తోని ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఇవి మన చేతిలో అవునా, ఫస్ట్ ఇప్పుడు మనం ఇట్లా వేసుకుంటే ఏంది, మనకి చేతు పొడుగు కావాలి. ఇప్పుడు మన చేతు పొడుగు ఎప్పుడు కూడా ఇక్కడ భుజం కుట్టు ఉంటాయి కదా, ఈ భుజం కుట్టుకి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి పైన లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇది మన చేతి యొక్క పొడుగు.
అది కరెక్ట్గా పెట్టేసుకోవాలి.
ఎక్కువ తీసుకోవాలి. పైన లైన్ దగ్గర నుండి ఎంత ఉందో అంత తీసుకున్న తర్వాత దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఈ చేతులు ఇక్కడ కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోయింది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది పొడుగు. నెక్స్ట్ ఇది ఇక్కడ మన మోచేతి దగ్గర ఇక్కడ వస్తుంది. ఇది దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని, హ్యాండ్ లూజ్ అని అంటాం. ఇది రెండో పాయింట్. పొడుగు ఒకటి ఒకటి, ఇది ఫిట్టింగ్ రెండు. నెక్స్ట్ ఈ పొడుగు తీసుకున్నాం కదా, ఈ పొడుగు తీసుకున్న దగ్గర ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. ఈ లైన్ గీసుకున్న తర్వాత టేపిరా. ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి ఈ పొడుగు లైన్ దగ్గర నుండి కిందికి 3.5 ఇంచులు తీసుకోవాలి. లేదు అంటే దీంతో కూడా నేర్చుకోవచ్చు, ఇదైతే మీకు ఇంకా మంచి ఉంటుంది. ఇప్పుడు 3.5 ఇంచులు తీసుకోవాలి పొడుగు లైన్ దగ్గర.
ఏ బ్లౌజ్కైనా హాఫ్ చేతులకైనా.
ఏ బ్లౌజ్కైనా మోచేతి వరకు కాదు, ఓన్లీ మోచేతి వరకు ఉన్న వాటికి 3.5. 3.5 తీసేసుకొని 3.5 దగ్గర ఇక్కడ గీత గీసుకోవాలి. ఎన్ని తీసుకున్నాం? పొడుగు లూజు ఇక్కడ నుండి ఇక్కడికి 3.5 ఇంచులు, అంటే ఇవి 3 పాయింట్లు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ మనం ఎక్కడ జాయింట్ చేసినాం? చంక భాగంలో, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనం చేతులు జాయింట్ చేసినాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూసుకోవాలి. ఇది చూసుకోవాలంటే ఖచ్చితంగా మనకు టేప్ ఉండాలి. చేతులు జాయింట్ చేసే కింది భాగం ఉన్నది కదా, లేదంటే ఎప్పుడు కూడా ఈ చంక కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే కొలుచుకోవాలి, ముందు కొలవద్దు. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర పెట్టుకోండి టేపు. పెట్టేసి ఇది ఎట్లుందో ఈ కుట్టు దగ్గర నుండి అదే విధంగా ఇట్లా మలుచుకోండి ఇక్కడ కుట్టు దాకా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది. ఈ 8 అనేది చంక కొలత మనకి. ఇప్పుడు ఇది ఎట్లా తీసుకోవాలి మరి ఈ లైన్ల మీద అంటే, ఈ 8 అనేదేమో ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఇగో పొడుగు లైన్ పైన పెట్టాలి. ఇది 0 కదా, ఈ 0 అనేది ఈ డౌన్ ఉంది కదా, ఈ డౌన్ దగ్గర పెట్టుకోవాలి.
ఇట్లా క్రాస్లా ఇట్లా క్రాస్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి, ఎందుకంటే లూజ్ టైట్ చేసుకుంటాం కదా, అందుకోసం. ఇక్కడ వరకు క్లియరా? ఒక్కసారి ఇట్లా చూసుకుంటే పొడుగు తీసుకోవాలి 1. నెక్స్ట్ ఇది లూజ్ రెండో పాయింట్. ఇవి రెండు ఇక్కడ తీసుకున్న తర్వాత మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి ఇక్కడ నుండి 3.5 తీసుకోవాలి. ఎవరికైనా నాకు నీకు అని తేడా లేకుండా మోచేతి వరకు ఉన్న వాటికి 3.5 ఇంచులు తీసుకోవాలి. 3.5 ఇంచులు తీసుకొని గీత గీసుకోవాలి. నెక్స్ట్ ఈ చేతులు అనేవి చంక భాగంలో యాడ్ చేస్తాం కాబట్టి చంక కొలత ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు మనకి చంక కొలత తీసుకుంటే మనకి ఎంత వచ్చింది? 8 ఇంచులు. ఇప్పుడు ఈ 8 అంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టి క్రాస్లో తీసుకోవాలి. తీసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి. ఇక్కడ చాలామంది మనకు షేప్ రావట్లేదు అంటారు. ఈ షేప్ రావాలంటే ఇవ్వండి 2 ఇంచులు, 2 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఇంచులు తీసుకొని ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని రౌండ్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. లేదు అనుకుంటే ఇక్కడ నుండి ఇట్లా ఒక లైన్ గీసేసుకోండి. ఈ విధంగా లైన్ గీసేసుకొని ఈ లైన్తో సమానంగా కొంచెం ఇట్లా షేప్ వచ్చే విధంగా డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి హ్యాండ్స్. ఇది కొలతలతోని. ఇది ఈ విధంగా నేర్చుకుంటే మనకు బెస్ట్. అంటే ఇంకా మనకి ఎలాంటి మిస్టేక్స్ అనేవి లేకుండా మనం కట్ చేసేసుకోవచ్చు. లేదు నాకు ఈ విధంగా కష్టమవుతుంది, నేను కొలత బ్లౌజ్తోనే కావాలి అని అనుకుంటే కొలత బ్లౌజ్తో చెప్తాను చూడండి. ఒకవేళ మీకు అది ఈజీ అవుతుందో ఇది ఈజీ అవుతుందో ఒకసారి చూసుకోండి. ఇంకా మనకి ఏం కొలతలు లేకుండా చెప్తా. ఇప్పుడు కింద ఒక లైన్ తీసుకోండి. ఆ తర్వాత 1 ఇంచు కుట్టు కోసం ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదిగోండి ఫస్ట్ చేతులు ఇట్లా పెట్టేసుకోండి. చేతి పొడుగు ఎక్కడి వరకు ఉంది? భుజం దగ్గర ఇక్కడ ఉంది కదా, ఇది వరకు చేతి పొడుగు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం పైకి తీసుకోవాలి. నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చేసి ఇది లూజ్, ఇది రెండో పాయింట్. నెక్స్ట్ ఒకటోది రెండోది. ఇప్పుడు ఈ చేతి యొక్క కింది భాగంలో ఇది చంక కింద వస్తుంది కదా, ఈ చంక పొడుగు ఎంత ఉందో ఇది చూసుకోవాలి. ఇక్కడ పెట్టేసి ఇది ఎట్లా తీసుకోవాలి మరి, ఇట్లా క్రాస్లో తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలా అంటే మీరు ఎట్లా తీసుకున్నా ఏం కాదు, మ్యాక్సిమం స్ట్రైట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది అవునా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. ఓకే, ఇది ఎంత ఉందో ఆ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇది అర్థమైంది కదా. 1 2 3 తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. లైన్ గీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా ఈ కొలత అనేది కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఈ కుట్టు ఉంది కదా, చేతి యొక్క కింది భాగంలో ఈ కుట్టు ఉంది కదా, ఇది ఇక్కడ పట్టుకొని ఇక్కడ ఇట్లా క్రాస్లో పట్టుకోవద్దు, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకొని ఈ కింద లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఇది ఎంత ఉందో చూసుకోవాలి. ఇట్లా ఈ విధంగా తీసుకొని ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇక్కడ ఇది పొడుగు లైన్ కదా, ఈ పొడుగు లైన్ దగ్గర మళ్ళీ ఇట్లా 2 ఇంచులు పెట్టేసుకొని ఇట్లా స్ట్రైట్ ఉంది కదా రౌండ్ వేసేసుకుంటూ ఈ పాయింట్ ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది కొలతలు లేకుండా ఏ 3 ఇంచులు 3.5 ఇంచులు అనేది లేకుండా ఇట్లా తీసేసుకోవాలి. ఇది పొడుగు చేతులు, ఏ చేతులైనా కూడా ఇట్లనే కట్ చేసుకోవాలి.
ఒకవేళ లాస్ట్ చేతిలో అయితే 3.5 ఇంచులు ఇట్లా చేసుకోవచ్చు.
కొలతలు తీసుకుంటే హాఫ్ చేతులు అయితే ఇప్పుడు నార్మల్గా ఇక్కడ వరకు ఉంటాయి కదా, ఇక్కడ వరకు ఉంటేనేమో 3 ఇంచులు తీసుకోవాలి, ఇక్కడ వరకు ఉంటే 2.5, కొందరు ఇక్కడ వరకు ఉండి ఇంకా ఇట్లా లేచినట్టుగా ఉండాలి అంటారు కదా, అట్లా 2 2 1.5 అట్లా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. లేదు దీంతోనే చేసుకోవాలి అని అనుకుంటే
మనం హ్యాండ్స్ పెట్టేదాన్ని బట్టి అక్కడ కొలతలు చేంజ్ అవుతాయి.
ఇప్పుడు ఇట్లుందా, ఇట్లా తీసుకున్న తర్వాత ఇక్కడ వరకు పొడవు తీసుకుని దీనికంటే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, అదేవిధంగా ఇక్కడ కూడా తీసుకుంటాం. ఇవి 2 పాయింట్లు. నెక్స్ట్ ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ వరకు ఉంది కదా, దీనికంటే కొంచెం ఎక్కువ, ఇది మూడో పాయింట్. నెక్స్ట్ ఈ 3 పాయింట్లు అయితే క్లియర్ కదా మీకు, 4 పాయింటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఇక్కడ వరకు ఇక్కడ ఉంది కదా కుట్టు కింద, ఇక్కడ నుండి ఇక్కడ కరెక్ట్గా పట్టుకోవద్దు ఎప్పుడు కూడా, ఈ పాయింట్కి ఇట్లా స్ట్రైట్గా, ఈ పాయింట్కి స్ట్రైట్గా తీసుకోవాలి.
ఇక్కడ.
ఇక్కడికి ఇట్లా ఈ ఏడుకుందో అడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఇది కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇట్లా రౌండ్గా కలుపుకుంటే సరిపోతుంది.
మన కటింగ్ ఎప్పుడు చేసినా ఎక్స్ట్రా మార్కింగ్ ఏడ పెట్టినామో దాని నుంచి కటింగ్ చేయాలి.
అంతే. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టినాం కదా అని ఇక్కడికే కట్ చేస్తే మళ్ళీ మనం కుట్టేసరికి ఇంకా తగ్గిపోతుంది కదా కట్ చేస్తే.